జై తెలంగాణ, జై కాంగ్రెస్. రేవంత్ గారి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ఈరోజు బాన్సువాడ నియోజకవర్గంలో మన ఉమ్మడి జిల్లాల డిసిసిబి మాజీ చైర్మన్, యువ నాయకులు, బాన్సువాడ యువ కిరీటం పోచారం భాస్కరన్న గారి జన్మదినాన్ని ఈరోజు ఉమ్మడి మండలాలు కోటగిరి మండలంలో అలాగే పోతంగల్ మండలంలో ఘనంగా జరుపుకుంటున్నాము. మన శాసన సభాపతి మాజీ మన స్థానిక ఎమ్మెల్యే గారు పోచారం శ్రీనివాసరెడ్డి గారికి ఒక యువ కిరీటం లెక్క అండగా ఉండి ఆయనకు చేదోడు వాదోడుగా ఇటు ప్రజల సంక్షేమ కార్యక్రమంలో గాని ఇటు కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ కార్యకర్తల బాధలను తీరుస్తూ ఆయన ఎల్లవేళల్లా మన ప్రజా సమస్యలపై స్పందిస్తూ ఇటు హైదరాబాద్ లో కానీ ఇటు బాన్సువాడలో కానీ కార్యకర్తలకు అందరూ అందరికీ అందుబాటులో ఉండు ఉంటూ వారి సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ వారికి చేదోడు వాదోడుగా ఉంటున్న మా భాస్కరన్న గారికి నిండు నూరేళ్లు ఆ భగవంతుడు ప్రసాదించాలని, ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాము. అలాగే ప్రజాసేవ ఇలాగే చేయాలని, మును ముందు ఎన్నో ఆశయాలు నెరవేర్చాలని, ఉన్నత పదవులను పదవులను అభ్యసించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాము.